శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో సింహరాశి వారికి అంటే లియో ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మనం అడుగు పెట్టబోతున్నాం. మరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుండి రెండు వేల ముప్పై సంవత్సరం లోపు అంటే దాదాపుగా ఫైవ్ ఇయర్స్ అనుకోండి, అసలు ఏం జరగబోతుంది మీ ఊహకు కూడా అందదు, మీరు ఊహించి కూడా ఉండరు. ఇది వరకు కూడా రెండు వేల ఇరవై ఆరు లోపు మీ జీవితం ఒక ఎత్తు అయితే రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ముప్పై అది ఒక ఎత్తు అవుతుంది. ఇప్పుడున్న పరిస్థితులన్నీ కూడా తారుమారైపోతాయి, అన్ని తల్లకిందలైపోతాయి, ప్రతి ఒక్కటి కూడా మారిపోతుంది. ఏది కూడా మీ ఊహకు కూడా అందదు, మీ చేతుల్లో ఏది కూడా ఉండదు, దాని ఇష్టానుసారంగా అది మారిపోతూనే ఉంటుంది. మరి ఏం జరుగుతుంది అయితే ఈ ఐదేళ్లలో కూడా దాదాపు ఐదేళ్ళు మీరు ఏం చేయబోతున్నారు? విపరీతంగా మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకోబోతున్నారా లేదా? మరి ఎంతో కాలంగా కలలు కంటున్న సొంతింట్లోకి అడుగు పెట్టబోతున్నారా లేదా? మరి మీరు కానీ మీ బిడ్డలు కానీ విదేశాలకు వెళ్ళాలనుకుంటుంటారు కదా, మరి విదేశాలకు వెళ్తున్నారా లేదా? అయితే ఎంతో కాలంగా కూడా డబ్బు కోసం ఆరాటపడుతున్నారు, మరి కోటీశ్వర్లు అవుతారా? డబ్బుని ఆకర్షించుకుంటారా? ధనయోగం మీకు ఉందా? అసలు ఏం జరగబోతోంది? మీరు పని చేసే చోట కానీ, మీరు వ్యాపారం చేసే చోట కానీ, ఇంట కానీ, బయట కానీ అసలు మీకు ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతోంది? అనుక్షణం కూడా మార్పులే, ఉత్కంఠ భరితంగా ఉండబోతుంది. జాగ్రత్తగా వినండి. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం, మన జ్యోతిషం చెప్పేటప్పుడు ఎప్పుడూ కూడా జెంట్స్ గురించేనా, మగవాళ్ళ గురించేనా? మీరు చేసే పనిలో, మీరు చేసే వ్యాపారంలో, మీరు చేసే ఉద్యోగంలో, మీరు చేసే వృత్తిలో, మీరు ఉన్న రాజకీయ రంగంలో ఇంతేనా? ఆడవాళ్ళు లేరా? వాళ్లకు అవసరం లేదా కదా? కావాలి కదా. మరి ఆడవాళ్ళ గారి గురించి కూడా ఈరోజు ముఖ్యంగా మనం చెప్పుకుంటాం. అయితే ఆడవాళ్ళకి మీ ఇంట్లో ఎలా ఉండబోతుంది? మిమ్మల్ని మీ ఇంట్లో వాళ్ళందరూ అర్థం చేసుకుంటారా? ప్రేమగా ఉంటారా? లేకపోతే నువ్వెంతలే అని మీ మాట కొట్టి పడేస్తారా? మీకు మానసిక ప్రశాంతత వస్తుందా? ఒత్తిడి వస్తుందా? ముఖ్యంగా అత్త ఆడబడుచుల వల్ల మీకేం జరగబోతుంది? మీరు సఖ్యతగా ఉండబోతున్నారా? లేదా ఏదైనా మానసిక అశాంతి రాబోతుందా? భర్త మీతో ఎలా ఉంటాడు? ఫైనాన్షియల్ గా మీరు ఎలా ఉంటారు? హెల్త్ పరంగా మీరు ఎలా ఉంటారు? మీ పుట్టింటిలో ఉన్నంత సంతోషంగా ఉంటారా? ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి కదా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. దాదాపు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుంచి రెండు వేల ముప్పై లోపు వరకు కూడా ఇన్నేళ్లలో ఏం జరగబోతుందో, ప్రతి సంవత్సరం ప్రతి నెల మీకు ఎలా ఉండబోతోంది పూసగుచ్చినట్టు ఈ రోజు మీ ముందు ఉంచబోతున్నాను. ఒక్క క్షణం కూడా వీడియోని మిస్ అవ్వకండి. ఒక్క క్షణం మిస్ అయిపోతే ఇక్కడ మీ జీవితానికి సంబంధించిన ఒక వాల్యుబుల్ ఒక విషయాన్ని మరి మిస్ అయిపోతారు. ఓకేనా?
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి, పూర్తి విషయం అర్థమైపోతుంది. నాలుగేళ్ల భవిష్యత్తు మీ ముందు ఉంచబోతున్నా, నాలుగైదేళ్ల భవిష్యత్తు మీ ముందు ఉంచబోతున్నాను. ఓకేనా? మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఖచ్చితంగా సింహరాశి వారు ఎవరైతే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేసేయండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మిస్ అయిపోతారు కాబట్టి. ఓకేనా? అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉండొచ్చు. ఆఖరిసరిగా ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎందుకంటే కాదు లేదు అన్న మాటే ఉండదు. మీరు ఎంత పెద్ద సమస్యని ఇచ్చినా, ఎంత మొండి ప్రాబ్లంలు ఇచ్చినా ఛాలెంజింగ్ గా తీసుకుని పరిష్కరించడంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ సాయి వారాహిదేవి జ్యోతిష్యాలయం కేరళ తాంత్రిక గురువు గారు అయినటువంటి పవన్ పండిత్ నంబూదరి గారు. వీరు కేరళ నుంచి శాశ్వత పరిష్కారాలు మీకు అందిస్తారు. అది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ లో. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, విడాకుల దాకా వెళ్ళిపోయిన, విడి విడిపోయే స్థితికి వచ్చేసి ఉన్న, అత్తకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు ఇక్కడ సింహరాశి. ఈ రోజు సింహరాశి అంటే లియో రాశి వారికి చాలా ప్రత్యేకంగా ఉండబోతోంది. చాలా స్పెషల్ వీడియో అని కూడా చెప్తాను. ఈ రోజు మనం రాబోయే ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల ముప్పై వరకు మీ సమయం ఎలా ఉండబోతోంది అనే దాని గురించి ఈ రోజు మనం మాట్లాడుకుందాం. సింహరాశి వారికి ఇది భారీ మార్పుల సమయం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒకవైపు శని స్థానం మీకు కొన్ని సవాళ్లను తీసుకురాబోతుంటే, మరోవైపు దేవగురువు బృహస్పతి మీకు గొప్ప విజయాన్ని మరియు ధన లాభాన్ని కూడా ఇవ్వబోతున్నారు. ఈ వీడియోలో మనం సంవత్సరం వారీగా వివరంగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరులో మీ కెరియర్లో ఎలాంటి మార్పులు వస్తాయి, మీరు సొంత ఇల్లు లేదా ఆస్తిని ఎప్పుడు కొనగలుగుతారు, మరియు రాబోయే సంవత్సరాల్లో మీ ఆరోగ్యం మరియు డబ్బు విషయంలో ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో రాబోయే ఐదు సంవత్సరాలకు మీకు ఒక పూర్తి రోడ్ మ్యాప్ అయితే ఇస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా ప్రారంభించేద్దామా? సింహరాశికి అధిపతి సూర్యుడు. శని సూర్యుని కుమారుడు అయినా కూడా జ్యోతిష శాస్త్రంలో తండ్రి కొడుకులు అయినప్పటికీ వీరి మధ్య తీవ్రమైన శత్రుత్వం ఉంది. ప్రస్తుతం శని మీ ఎనిమిదవ ఇంట్లో ఉన్నారు. ఎనిమిదవ ఇల్లు అంటే ఏంటి? ఇది మృత్యుతుల్యమైన కష్టం, ఆకస్మిక అడ్డంకులు మరియు లోతైన మార్పులకు సంబంధించింది. ఈ స్థితి రెండు వేల ఇరవై ఏడు మధ్య వరకు ఉంటుంది. దీనిని మనం the struggle phase, పోరాటం సమయం అని పిలుస్తాం. ఇక్కడ శని మిమ్మల్ని విచ్ఛిన్నం చేయరు, కానీ భవిష్యత్తు విజయాలను నిర్వహించేలా మిమ్మల్ని తీర్చిదిద్దుతున్నారు.
కానీ శుభవార్త ఏంటంటే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిదిలో శని మీ తొమ్మిదవ ఇల్లు అంటే భాగ్యస్థానంలోకి వెళ్తారు. అక్కడి నుండి మీ భాగ్యోదయం మొదలవుతుంది. శని కఠినమైన ఉపాధ్యాయుడు అయితే గురువు మీ గైడ్ మరియు రక్షకుడు. రాబోయే సంవత్సరాల్లో గురువు పాత్ర చాలా అద్భుతంగా ఉంటుంది. ఇరవై ఆరులో ఆయన పన్నెండవ ఇంట్లో ఉంటారు కాబట్టి ఖర్చులు చేయిస్తారు, విదేశాలకు పంపిస్తారు. కానీ రెండు వేల ఇరవై ఏడులో ఆయన మీ రాశిలోనే అంటే మొదటి ఇంట్లోకి వచ్చి హంస మహాపురుష రాజయోగాన్ని ఇస్తారు. ఇది మీరు ప్రకాశించటం ప్రారంభించే సమయం. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఎనిమిదవ స్థానంలో ధన స్థానంలో కూర్చుని మీ బ్యాంకు బ్యాలెన్స్ ని విపరీతంగా పెంచేస్తారు. ఊహకు కూడా అందని బ్యాంకు బ్యాలెన్స్ పెరుగుతుంది. రాహువు ప్రస్తుతం మిమ్మల్ని గందరగోళానికి గురి చేస్తున్నారు. కానీ డిసెంబరు రెండు వేల ఇరవై ఆరు తర్వాత రాహువు మీ ఆరవ ఇంట్లోకి వస్తారు. జ్యోతిష్య శాస్త్ర నియమం ప్రకారం ఆరవ ఇంటి రాహువు శత్రుహంతకుడు. అంటే రెండు వేల ఇరవై ఏడు మరియు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఏ శత్రువు, ఏ పోటీదారుడు మీ ముందు నిలబడలేరు. కాబట్టి ఈ ఐదు సంవత్సరాలు మాస్టర్ ప్లాన్ ఎలా ఉంది అంటే రెండు వేల ఇరవై ఆరు మరియు రెండు వేల ఇరవై ఏడు మధ్య భాగం పరీక్ష, సహనం మరియు ప్రక్షాళన సమయం. రెండు వేల ఇరవై ఏడు చివరి మరియు రెండు వేల ఇరవై ఎనిమిది ఒక టర్నింగ్ పాయింట్ అవుతుంది. ఇక రెండు వేల ఇరవై తొమ్మిది నుండి రెండు వేల ముప్పై వరకు శిఖరాగ్రానికి చేరుకునే సమయం ఉంటుంది. వేచి ఉండండి. ఇప్పుడు ఈ టైం లైన్ ని డీకోడ్ చేద్దాం. రెండు వేల ఇరవై ఆరుతో మొదలు పెడదాం. ఇక్కడ నేను అబద్ధపు కలలు చూపించను మీకు. ఈ సమయం కొంచెం సవాళ్లతో కూడుకుని ఉంటుంది. ప్రస్తుతం శని మీ ఎనిమిదవ ఇంట్లో మీనరాశిలో ఉన్నారు మరియు రాహువు మీ ఏడవ ఇంట్లో కుంభరాశిలో ఉన్నారు. శనిని అష్టమ శని దయ నడుస్తోంది. ఎనిమిదవ ఇల్లు అడ్డంకులు. మీ ఇల్లు మీరు వంద శాతం కష్టపడుతున్నారని, కానీ ఫలితం మాత్రం పది నుంచి ఇరవై మాత్రమే వస్తుంది అని మీకు అనిపిస్తోంది. ఆఫీస్లో పాలిటిక్స్ అయి ఉండొచ్చు. మీ ముఖం మీద తీపిగా మాట్లాడేవారు వెనక గోతులు తవ్వచ్చు. వీరిని మనం రహస్య శత్రువులు అంటాం. ఈ సమయంలో ఆవేశం అంటే ఉద్యోగం మానేయాలనే నిర్ణయం కూడా తీసుకుంటారు, తీసుకోకండి. కానీ శనిదేవుడు మీ నుండి సహనాన్ని కోరుతున్నాడు ఇక్కడ. అవును, మీరు పరిశోధన, ఇనుము, యంత్రాలు లేదా ఏదైనా సాంకేతిక రంగంలో ఉంటే ఈ సమయం మీకు మంచిది కావచ్చు. ఖర్చులు మరియు విదేశాల విషయానికి వస్తే మే రెండు వేల ఇరవై ఆరు నుండి మే రెండు వేల ఇరవై ఏడు వరకు గురువు మీ పన్నెండవ ఇంట్లో ఉంటారు. పన్నెండవ ఇల్లు రెండవ ఇల్లు వ్యయం అంటే ఖర్చుల ఇల్లు. డబ్బు వస్తుంది, ఆదాయం ప్రవాహం బాగుంటుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో పదవ ఇంటి ప్రభావం ఉంది. కానీ రెండు వేల ఇరవై ఆరు మధ్య నుండి కూడా డబ్బు చేతిలో నిలవదు. ఈ డబ్బు శుభకార్యాలకు, లగ్జరీకి లేదా విదేశీ ప్రయాణాలకు ఖర్చు అవుతుంది. మీరు విదేశాల్లో స్థిరపడటానికి ప్రయత్నిస్తుంటే రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల ఇరవై ఏడు ఉత్తమ సమయం. ఇప్పుడు మీరు రాశి ఫలాలు వీడియోల్లో మనం తరచూ కెరీర్ గురించి, వ్యాపారం గురించి గొప్పగా మాట్లాడతాం కదా. కానీ ఇంటికి ఆధారమైన, ఇంటికి మరియు సమాజం నడవటానికి కారణమైన వారిని మర్చిపోతుంటాం. అవును, నేను మాట్లాడుతున్నది మన సొంత తల్లుల గురించి, సోదరి మనుల గురించి, గృహిణులు అంటే హౌస్ వైఫ్స్ గురించి మాట్లాడుతున్నాను. మీరు సింహరాశికి చెందిన గృహిణి అయితే ఈ ఐదు సంవత్సరాలు ప్రయాణం మీకు చాలా ఆసక్తికరంగా మరియు ఎత్తు పల్లాలు నిండినదిగా ఉండబోతోంది. ముందుగా రెండు వేల ఇరవై ఆరు గురించి మాట్లాడుకుందాం. శని మీ ఎనిమిదవ ఇంట్లో కూర్చున్నారు. జ్యోతిష్య శాస్త్రంలో ఎనిమిదవ ఇల్లు అత్తగారి తరపు బంధువులు మరియు ఉమ్మడి కుటుంబ ఆస్తులది. అష్టమ శని కారణంగా మీరు కుటుంబం కోసం ఎంత చేసినా మీకు దక్కాల్సిన గుర్తింపు లభించటం లేదని మీకు అనిపిస్తుంది. అత్తగారి తరపు వారి నుండి ఆడపడుచు లేదా అత్తగారితో చిన్న చిన్న విషయాలకు మనస్పర్ధ అన్న విషయాలు కూడా లేదా మానసిక ఒత్తిడి కూడా ఉండొచ్చు. డిసెంబరు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా రాహువు ఏడవ ఇంట్లో ఉంటారు. ఇది మిమ్మల్ని మానసికంగా ఆందోళనకి గురి చేస్తుంది. ఇంటి నాలుగు గోడలు మిమ్మల్ని బంధించినట్లు అనిపిస్తుంది. అత్తతో సంభాషణ తగ్గవచ్చు. నా సలహా ఏంటంటే ఈ సమయంలో మౌనాన్ని మీ ఆయుధంగా చేసుకోండి. ఇంటి రాజకీయాల్లో తలదూర్చొద్దు. మే రెండు వేల ఇరవై ఆరు నుండి మే రెండు వేల ఇరవై ఏడు మధ్య గురువు పన్నెండవ ఇంట్లో ఉన్నప్పుడు ఇంటి ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈ ఖర్చు ఎవరి అనారోగ్యం కోసం కావచ్చు, లేదా ఇంటి మరమ్మతుల కోసం కావచ్చు. ఇంటి బడ్జెట్ను నిర్వహించడానికి మీకు చాలా కష్టంగా ఉంటుంది. డబ్బు చేతికి రాగానే వచ్చి రాగానే జారిపోతుంది. కానీ ఈ సమయంలో ఆధ్యాత్మికతకు చాలా మంచిది. మీరు ఇంట్లోనే ఉండి పూజలు లేదా ధ్యానం ప్రారంభిస్తే మీకు అద్భుతమైన మానసిక ప్రశాంతత లభిస్తుంది. కానీ చింతించకండి, మే రెండు వేల ఇరవై ఏడులో గురువు మీ రాశిలోకి అంటే మొదటి ఇంట్లోకి రాగానే ఇంటి వాతావరణం పూర్తిగా మారిపోతుంది. మిమ్మల్ని గౌరవించిన వారు ఇప్పుడు మీ సలహా కోసం వస్తారు. కుటుంబంలో మీ హోదా పెరుగుతుంది. సింహరాశి స్త్రీలు సహజంగానే న్యాచురల్ లీడర్లు. గురువు మీకు ఆ అధికారాన్ని తిరిగి ఇస్తారు. ఇక రెండు వేల ఇరవై ఏడు నుంచి రెండు వేల ఇరవై ఏడు ఎనిమిదిలో రాహువు ఆరవ ఇంట్లో ఉంటారు. ఇది పనివాళ్ల ఇల్లు. మీరు ఇంటి పనివారి సమస్యలతో సతమతమవుతారని వారి సమస్యలు అవుతూ ఉంటే ఆ సమస్య ఇప్పుడు తొలగిపోతుంది. ఇంటి నిర్వహణ చాలా సాఫీగా సాగుతుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఎనిమిది నుండి రెండు వేల ముప్పై వరకు కూడా సమయం మీకు స్వర్ణయుగం. శని భాగ్యస్థానంలోకి వెళ్ళినప్పుడు ఇంట్లో మతపరమైన కార్యక్రమాలు జరుగుతాయి. మీరు భర్తతో కలిసి తీర్థయాత్రలకు లేదా సుదూర ప్రయాణాలకు వెళ్ళొచ్చు. తొమ్మిదవ మరియు పదవ ఇల్లు భర్త కెరియర్ను కూడా ప్రభావితం చేస్తుంది. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది నుండి ముప్పైలో మీ భర్త కెరియర్లో పెద్ద ఎదుగుదల ఉంటుంది. దీనివల్ల ఇంటి ఆర్థిక పరిస్థితి చాలా బలంగా మారుతుంది. బంగారం లేదా ఆస్తిని కూడబెట్టుకోవాలి అని అనుకున్న కల ఈ సమయంలో నెరవేరుతుంది. కాబట్టి ఇక్కడ తల్లులారా లేదా సోదరి మనులారా, రెండు వేల ఇరవై ఆరులో కాస్త ఓపిక పట్టండి, సహనం ఉండాలి, ఓకేనా? రెండు వేల ఇరవై ఏడు మే నెల రాగానే తాళం చెవి తిరిగి మీ చేతికి వస్తుంది. అప్పుడు ఆట ఆడేసుకోండి. మరియు మీరు రాణీలుగా మారబోతున్నారు, రాణిలా మీరు నడుస్తారు. అంటే ఇక్కడ మీకు అంత రాజయోగం మళ్ళీ తిరిగి వచ్చి మీ సంబంధాల గురించి ఇక్కడ అంతా కూడా సర్దుబాటు చేస్తుంది. అయితే ఇప్పుడు సంబంధాల గురించి మనం మాట్లాడుకుందాం. సంబంధాలు మరియు ప్రేమ గురించి మాట్లాడితే డిసెంబరు రెండు వేల ఇరవై ఆరు వరకు రాహువు ఏడవ ఇంట్లో ఉన్నాడు. ఏడవ ఇల్లు భాగస్వామిది, భార్యాభర్తలది. రాహువు పొరుగింటి లాంటివాడు. ఇది మీ మెదడులో అనుమానాన్ని కలిగిస్తుంటాడు. మీ జీవిత భాగస్వామి మీ నుండి ఏదో దాస్తున్నారని మీకు అనిపిస్తుంది. చిన్న చిన్న అపార్థాలు పెద్ద గొడవలకు దారితీయచ్చు. మూడో వ్యక్తిని మీ సంబంధంలోకి జోక్యం చేసుకొనివ్వద్దు అనేది ఇక్కడ నా సలహా. ఇది కేవలం గ్రహాల ఆట మాత్రమే కాదు, దీన్ని నిజం అనుకుని బంధాన్ని తెంచేసుకోవద్దు. ఇప్పుడు గాలి దిశ మారే దశకు వద్దాం. అదే రెండు వేల ఇరవై ఏడు మధ్య భాగం. ఇక్కడ రెండు చాలా పెద్ద సంఘటనలు జరుగుతాయి. మొదటిది రాహువు రాశి మార్పు. డిసెంబరు రెండు వేల ఇరవై ఆరు తర్వాత రాహువు ఏడవ ఇల్లు వదిలి ఆరవ ఇల్లు అంటే మకర రాశిలోకి వస్తాడు. ఇక్కడ ఆరవ ఇంటి రాహువు ఒక వరం. దీన్ని శత్రుహంతక యోగం అంటారు. అంటే ఏదైనా పాత కోర్టు కేసు నడుస్తుంటే తీర్పు మీకు వచ్చే అనుకూలంగా వస్తుంది. ఏదైనా వ్యాధి నయం కాకుండా ఉంటే ఇప్పుడు దానికి చికిత్స దొరుకుతుంది. మీరు ప్రభుత్వ ఉద్యోగం లేదా ఏదైనా పోటీ పరీక్షలకు సిద్ధమవుతుంటే ఇది గోల్డెన్ పీరియడ్ గా మీకు ఉంటుంది. ఎందుకంటే అంత అద్భుతంగా ఉండబోతోంది. కాబట్టి కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో అసలు ఏం జరుగుతుందో ఊహకు కూడా అందకుండా ఉంటాయి. అలాంటిదే ఈ ఒక్క మార్పు కూడా. అయితే విజయం మీదే అవుతుంది. ఇక రెండవది లగ్నంలోకి గురువు రాక. మే రెండు వేల ఇరవై ఏడులో దేవగురువు బృహస్పతి మీ సొంత రాశి సింహరాశిలోకి ప్రవేశిస్తారు. మొదటి ఇల్లు మీరు ఇక్కడ గురువు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన హంస మహాపురుష యోగాన్ని సృష్టిస్తారు. మీ ఆత్మవిశ్వాసం తిరిగి వస్తుంది. మీ వ్యక్తిత్వంలో అద్భుతమైన తేజస్సు వస్తుంది. ప్రజలు మీ వైపు ఆకర్షితులు అవుతారు. మీరు అందంగా తయారై ఉండటానికి ఇష్టపడతారు. గురువు యొక్క ఐదవ, ఏడవ మరియు తొమ్మిదవ దృష్టి మీ జీవితాన్ని సమతుల్యం చేస్తుంది. సంబంధాలు ఇప్పుడు బాగుంటాయి, మంచి యోగాలుగా ఉంటాయి. అయితే సంతాన సౌఖ్యం కలుగుతుంది. ఇప్పుడు మీరు ఆసక్తిగా ఎదురు చూస్తున్న సమయం గురించి మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవై తొమ్మిది మరియు రెండు వేల ముప్పై వరకు కూడా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిదిలో శనిదేవుడు ఎనిమిదవ ఇల్లు వదిలి తొమ్మిదవ ఇల్లు అంటే మేషరాశిలో ప్రవేశిస్తారు.
తొమ్మిదవ ఇల్లు అంటే భాగ్యం మరియు ధర్మం. ఇక్కడ ఒక సాంకేతిక విషయాన్ని అర్థం చేసుకోండి. మేషరాశిలో శని నీచ స్థితిలో ఉంటారని అంటారు. చాలా మంది జ్యోతిషులు శని నీచ స్థితిలో ఉన్నారు, భాగ్యం ముగిసిపోతుందని భయపెడతారు. కానీ లేదు, సింహరాశి వారికి నియమం వేరు. మేషరాశికి అధిపతి కుజుడు. మంగళ మరియు కుజుడు సింహరాశికి యోగకారక గ్రహం కాబట్టి శని ఇక్కడ మీకు చెడు ఫలితాలను ఇవ్వరు. బదులుగా అదృష్టం మీద ఆధారపడి కూర్చోవద్దు, కర్మ పని చెయ్యండి. ఎందుకంటే అదృష్టం మీ వెనుక పరిగెడుతుంది. శని దశ మీకు ఎలా ఉండబోతుందంటే శని మీకు నేర్పిస్తాడు, క్రమశిక్షణ నేర్పిస్తాడు. ఆగస్టు రెండు వేల ఇరవై తొమ్మిదికి చేరుకోగానే శని మీ పదవ ఇల్లు అంటే వృషభ రాశిలో సంచరిస్తారు. పదవ ఇల్లు అంటే కర్మ, కెరియరు, తండ్రి మరియు సామాజిక హోదా. ఇది మీ గత ముప్పై సంవత్సరాల్లో అత్యుత్తమ కెరియర్ దశ అవుతుంది. ప్రమోషన్, అలాగే కొత్త అధికారం, సమాజంలో గౌరవం మరియు తండ్రి ఆరోగ్యంలో మెరుగుదల ఇవన్నీ మీకు లభిస్తాయి. శని ఇక్కడ నుండి పన్నెండవ ఇంటిపై మూడవ దృష్టిని సారిస్తాడు. అంటే మీ కెరియరు విదేశాలతో ముడిపడి ఉండొచ్చు. ఎగుమతి దిగుమతి వ్యాపారం వేగం పుంజుకుంటుంది. అలాగే రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు గురువు మీ రెండవ ఇల్లు అంటే ధనస్థానంలో ఉంటారు. శని కెరియర్ ని మెరుగుపరుస్తుంటే గురువు బ్యాంక్ బ్యాలెన్స్ ను పెంచుతూ ఉంటాడు. కుటుంబంలోకి కొత్త అతిథి శిశువు రావచ్చు. మీ మాట ఎంత ప్రభావవంతంగా మారుతుందంటే మీరు మాటలతోనే డబ్బు సంపాదిస్తారు. చూసారా, రెండు వేల ఇరవై ఆరు తపస్సు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మిమ్మల్ని రాజును చేస్తుంది. ఇక్కడ టైం లైన్ చూసారు కదా. ఇప్పుడు నిర్దిష్ట రంగాలపై దృష్టి సారిద్దాం మరియు ఎక్కడ జాగ్రత్త వహించాలో తెలుసుకుందాం. ఆరోగ్యం విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల ఇరవై ఏడు మధ్య శని ఎనిమిదవ ఇంట్లో ఉన్నారు మరియు గురువు దృష్టి ఆరవ ఇంటిపై ఉంది. ఈ సమయం ఎముకలు, కీళ్లు, నొప్పులు మరియు పొట్టకు సంబంధితమైన ఒక విషయం రావచ్చు. సింహరాశి గుండె మరియు వెన్నెముకను కూడా సూచిస్తుంది. కాబట్టి మీకు నడుము నొప్పి ఫిర్యాదు ఉంటే దాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. మానసిక ఆరోగ్యం కోసం అష్టమ శని సహాయంలో ఆందోళన మరియు డిప్రెషన్ ప్రమాదం ఉంటుంది. మీరు చీకటి స్వరంగంలో ఉన్నట్లు మీకు అనిపిస్తుంది, కానీ గుర్తుంచుకోండి, సొరంగం చివరి వెలుగు ఉంటుంది. డబ్బు మరియు ఆసక్తికి సంబంధించిన ఒక పెద్ద హెచ్చరిక ఉంది. రెండు వేల ఇరవై ఎనిమిది నుండి రెండు వేల ముప్పై మధ్య శని తొమ్మిదవ ఇంట్లో ఉన్నప్పుడు ఆస్తి, భూమి లేదా వాహనం కొనటంలో అసలు తొందరపడొద్దు. శని ఇక్కడ నీచ స్థితిలో ఉన్నారు. మీరు పేపర్లో చెక్ చేయకుండా సంతకం చేస్తే లేదా తొందరపాటుతో డీల్ చేస్తే డబ్బు ఇరుక్కుపోవచ్చు. అవును, బంగారం కొనటం కూడా మీకు చాలా శుభప్రదం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఏడు వరకు సంబంధాల్లో మీరు వివాహితులైతే రెండు వేల ఇరవై ఆరులో అనుమానాన్ని ఇంట్లోకి రానివ్వకండి. మీరు ఒంటరిగా ఉంటే రెండు వేల ఇరవై ఏడు మధ్య భాగం మరియు రెండు వేల ఇరవై ఎనిమిది మీకు పెళ్లి బాజాలు మోగిస్తాయి. ఇక్కడ సమస్య ఉంటే పరిష్కారం కూడా ఉంటుంది. ఇక్కడ వైదిక జ్యోతిష శాస్త్రంలో పరిహారం అంటే మూఢనమ్మకం కాదు, మీ శక్తిని గ్రహాల ఫ్రీక్వెన్సీతో సరిపోల్చటం. రాబోయే కొన్ని సంవత్సరాలకు నేను మీకు మూడు మహాపరిహారాలను చెప్పబోతున్నాను. పరిహారం నెంబర్ వన్, ఒకటి శని శాంతి. మీరు అష్టమ శని మరియు ఎనిమిదవ ఇంటి ప్రభావంలో ఉన్నారు కాబట్టి శనిని శాంతిపరచడం తప్పనిసరి. దీనికి అత్యంత ఖచ్చితమైన పరిష్కారం శ్రీ రామచరిత మానసలోని సుందరాకాండ. ఇందులోని ఒక ప్రత్యేక ఘట్టం ఉంది, విభీషణ శరణాగతి. ఇది దోహ ఇరవై రెండు నుండి నలభై తొమ్మిది వరకు ఉంటుంది. విభీషణుడు రాముని శరణు కోరినప్పుడు అతను అన్ని భయాల నుండి కూడా విముక్తి పొందాడు. మీరు కూడా రోజు ఈ చౌపాయలను పఠించాలి. ఇది శత్రువుల నుండి మరియు శని ప్రకోపం నుండి మిమ్మల్ని కాపాడుతుంది. ఇది రామాయణం లాంటి చికిత్స. అంతేకాకుండా రోజు సూర్యాస్తమయం తర్వాత నూట ఎనిమిది సార్లు ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనేశ్వరాయ నమః అని జపించండి. పరిహారం నెంబర్ టూ అంటే రెండవ పరిహారం రత్నం. సింహరాశి వారికి కుజుడు అత్యంత శుభగ్రహం. మీరు మంచి నాణ్యమైన పగడం, రెడ్ కార్లర్ ధరించండి. ఇది ప్రశాంతతనిస్తుంది, ఆస్తి సుఖాలను ఇస్తుంది మరియు శని నీచ దృష్టి నుండి కాపాడుతుంది. కానీ గుర్తుంచుకోండి, రత్నం ధరించే ముందు మీ జాతకాన్ని ఏదైనా పండితుడికి తప్పకుండా చూపించండి. మరియు పరిహారం నెంబర్ త్రీ అంటే మూడవ పరిహారం, అన్నింటికంటే పెద్ద ఉపాయం ముసుగు తీయండి. ఇది పూజ కాదు, ఒక పరివర్తనాపరమైన పరిష్కారం. శని సత్యానికి కారకుడు, ఆయనకు ఆర్భాటం ఇష్టం ఉండదు. రాబోయే మూడు సంవత్సరాలు మీ అహాన్ని పక్కన పెట్టేయండి. మీరు బాధపడితే ఏం ఏం చెయ్యండి, మీకు సహాయం కావాలంటే అడగండి. నేనే రాజును అనే వైఖరిని కొంచెం తగ్గించుకుని వినయాన్ని అలవర్చుకోండి. బాధ అనిపిస్తే ఏడ్చేసేయండి, అంతే. మీరు ఎంతగా వంగితే శని మిమ్మల్ని అంత ఎత్తుకు లేపుతారు. కాబట్టి ఇక్కడ ఇది రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల ముప్పై వరకు సింహరాశి వారి మహాభవిష్యవాణి. ముగింపు ఏంటంటే ప్రయాణం కొంచెం రాళ్లతో కూడిందే, ముఖ్యంగా ప్రారంభంలో. రెండు వేల ఇరవై ఆరు మరియు రెండు వేల ఇరవై ఏడులో సగభాగం మీ నుండి చెమటను, శ్రమను కోరుతాయి. కానీ మీరు ఈ తపస్సు పూర్తి చేయగానే రెండు వేల ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవై తొమ్మిది మరియు ముప్పైలో విధి మీరు కోల్పోయిన వాటన్నింటినీ వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తుంది. ఒక సింహం వేట కోసం రెండు అడుగులు వెనక్కి వేస్తే అది భయపడినట్లు కాదు, అది దూకటానికి సిద్ధమవుతున్నట్టు. మీరు ఇప్పుడు అదే దశలో ఉన్నారు. మీపై నమ్మకం ఉంచండి, ఆ మహాదేవుడిపై నమ్మకం ఉంచండి. మీకు ఈ వీడియో మరియు ఈ లోతైన విశ్లేషణ నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కింద కామెంట్ కూడా చేయండి, జై శనిదేవ్ అని లేదా హర హర మహాదేవ్ అని రాయండి. దానివల్ల పాజిటివ్ ఎనర్జీ మీకు ఉంటుంది. సింహరాశి మిత్రులు ఉంటే మరియు మీ కుటుంబ సభ్యులతో దీన్ని తప్పకుండా షేర్ చేసుకోండి, ఎందుకంటే వారికి ఈ మార్గ దర్శకత్వం అవసరం కావచ్చు. అస్సలు మర్చిపోకండి, ఓకేనా?
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి, పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.